అందరికీ నమస్కారము. పలమనేరు డివిజన్కు సంబంధించి పట్టాదార పాస్బుక్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమము రెండో తారీఖు నుంచి మొదలైంది. ఈ కార్యక్రమం రెండవ తారీఖు నుంచి ఈ నెల తొమ్మిదవ తారీఖు వరకు ఉంటుంది. మనకు ఈ డివిజన్కు సంబంధించి మొత్తం ఐదు మండలాలు, ఐదు మండలాలకు సంబంధించి మొత్తము పద్దెనిమిది వేల ఆరు వందల పంతొమ్మిది పాస్బుక్లు రావడం జరిగింది. అందులో కరెక్ట్గా ఉన్న పాస్బుక్లు పన్నెండు వేల రెండు వందల తొమ్మిది. తర్వాత కొంత పట్టాదారు సీరియల్ నంబరు, తర్వాత క్యూఆర్ కోడ్ లేని పాస్బుక్లు కూడా రావడం జరిగింది. కొన్ని డిఫెక్ట్స్ ఉన్న పాస్బుక్లు ఆరు వేల నాలుగు వందల పది వచ్చాయి. ఆరు వేల నాలుగు వందల పది డిస్ట్రిబ్యూట్ చేయ డిస్ట్రిబ్యూట్ చేయొద్దని చెప్పి చెప్పడం జరిగింది. ఏవైతే ఈ డిఫెక్ట్స్ వచ్చిన పాస్బుక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని గౌరవ కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. వారి ఆదేశముల మేరకు ఈ పాస్బుక్లకు సంబంధించి డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయాలా వద్దా అనేది తర్వాత నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కరెక్ట్గా ఇప్పటికీ కరెక్ట్గా ఉన్న పాస్బుక్లు పన్నెండు వేల రెండు వందల తొమ్మిది పాస్బుక్లు. నిన్నటి వరకు కూడా దాదాపుగా ఐదు వేల వరకు కూడా మన డివిజన్లో పాస్బుక్లను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ పాస్బుక్లన్నీ పట్టాదారుకు కానీ లేదా వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ బయోమెట్రిక్ అథెంటికేషన్ కానీ ఐరిష్ కానీ తర్వాత ఐరిష్ ద్వారా కానీ కూడా పంపకం చేపట్టడం జరిగింది. ఈ పట్టాదారు పుస్తకము free of cost, government free of cost ద్వారా ప్రతి ఒక్కరికి కూడా పంపిణీ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా రైతులు ఎవరు కూడా ఎవరైనా డబ్బులు అడిగితే కూడా ఎవరు ఇవ్వవద్దు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. అటువంటి ఎవరైనా అట్లాంటి చర్యలకు పాల్పడితే వాళ్ళకి వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా పట్టాదారు పాస్బుక్లని విఆర్ఓల దగ్గర ఉన్నాయి, ఆ విఆర్ఓల దగ్గర నుంచి కూడా తీసుకోవాలని చెప్పేసి అందరూ అవైలబిలిటీగా ఉండేసి ఈ పాస్బుక్లను మీరందరూ కూడా తీసుకోవాలని చెప్పి నేను కోరుచున్నాను. ఏదైనా దీనికి సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఏదైనా ఉంటే మా దృష్టిలో పెడితే మేము ఎవరైతే బాధ్యులు అవుతారో వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు బ్యాంకుల్లో ఉంటాయి మేడం కొన్ని పాస్బుక్లు, ఆ రైతులకు ఎలా ఎలా చేస్తారు మేడం మీరు?
బ్యాంకులో ఉన్న వాళ్ళకి వాళ్ళ అథెంటికేషన్ తీసుకుంటాము. ఆ బ్యాంకులకి కన్సర్న్ బ్యాంకులకి ఈ పాస్బుక్లు ఇచ్చేసి పాత పాస్బుక్లను మేము వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. మనుషులను పంప మా విఆర్ఓలను కానీ ఆఫీస్ తరపున ఒకరిని పంపిస్తాము. ఏ బ్యాంకుకి అయితే పాస్బుక్లు వాళ్ళు మోటగాస్ పెట్టుకున్నారో ఆ ముందుగా ఆ బుక్కులను కొత్త బుక్కులను ఇచ్చేసి పాత బుక్కులను వెనక్కి తెచ్చుకోవడం జరుగుతుంది.